భీమవరంలో ఒక విజేత ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది డిఎస్సి క్లాసెస్కి. ఒకసారి నేను జాయిన్ అయ్యాను సిస్టర్, మీరు వెళ్ళండి అన్నారు. నేను ఆ టూ డేస్ చూశానండి రాము సార్ క్లాసెస్. అసలు రాము సార్ మాలాంటి హోమ్ మేకర్స్ కి భవిష్యత్తులో భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి ఇక్కడ భీమవరంలో పెట్టారు. చాలా thanks sir. మీరు పెట్టకపోతే కనుక మేము ఇంట్లో ఉండి చదివితే ఇది సాధించేవాళ్ళు కనుక మేము బయటికి వెళ్ళలేము ఇంకా కోచింగ్కి. మీరు భీమవరం మీరు పెట్టబట్టే మాలాంటి హోమ్ మేకర్స్ చాలా వరకు ఈ ఉద్యోగాలు సాధించగలిగారండి. ప్రభుత్వ ఉద్యోగాలు పొందుకున్నామంటే అదంతా మీ కృషి అని చెప్తాను నేను. మీ విజేత ఇన్స్టిట్యూట్ విజయమే అది, మా విజయం కాదు, విజేత ఇన్స్టిట్యూట్ ఇచ్చిన విజయమేనండి అది. సార్ దగ్గర నుంచి ప్రతి ఒక్క మాకు వచ్చినటువంటి ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరు కూడానండి, ఇంకెక్కడ విన్నామంటే క్లాసు ఇంటికి వెళ్ళి ఒక్కసారి రిఫర్ చేసేవాళ్ళు అంతే అండి. ఒక fifteen minutes twenty minutes just sir చెప్పింది, ఏ సార్ చెప్పినానండి, రాము సార్ దగ్గర నుంచి పెట్టిన ఫ్యాకల్టీ కూడా సేమ్ సార్ ఏ విధమైన కమిట్మెంట్తో ఈ క్లాసెస్ స్టార్ట్ చేశారో ప్రతి ఫ్యాకల్టీ కూడా అంతేనండి. ఇంకా ఏ ఒక్కరు సోదో ఇంకేదో చెప్పడం, అనవసరం మ్యాటర్స్ చెప్పడం అసలు ఏం లేదండి, సబ్జెక్టే వెళ్ళిపోయేదండి. అలాగే చాలా మోటివేషన్ క్లాసెస్ కానీ మాకు రోజు డైలీ టెస్ట్. ఆ సారు మామూలుగా కాదండి, ఒక ఎన్సైక్లోపీడియా ఆయన, ఆయన దగ్గర ఏం సబ్జెక్ట్ లేదు. మాకు వచ్చిన ఫ్యాకల్టీ అంతా కూడా అలాగే చెప్పారు.